కాకుండా ఇప్పటిదాకా కలిసిందా?
హ్మ్. హ్మ్.
కలిస్తే ఇన్నేళ్ళు ఏం చేస్తున్నాం మనం?
హ్మ్.
అందులో ఆ రకంగా ఉందా ఆ వాసన కానది? నేను చెప్పినట్టు ఆ చేప నూనె లేకపోతే ఇదో ఆవు కొవ్వు, ఇదైతే కనుక స్మెల్లే డిఫరెంట్ వస్తుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగొచ్చినాయా? వస్తే ఇన్నాళ్ళు అయితే ఊరుకోం కదా మనం సహజంగా.
హ్మ్. అవును. అవును.
కాబట్టి ఇన్నాళ్ళు కలవకుండా ఇప్పుడు కలిసిన కుట్ర జరిగిందా, లేదా ఇన్నాళ్ళు కలిస్తే ఆ కుట్ర దాచారు?
హ్మ్. హ్మ్.
అప్పుడు పెద్ద కుట్ర అది.
అవును.
అందులో తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగులందరూ జైలుకి వెళ్లాల్సి వస్తుంది. ఎవరు?
హ్మ్.
ఆ డైరీ అదే ఆ నెయ్యి తీసుకునేవాళ్ళు వాళ్ళందరూ, అంతే కదా.
అవును. హ్మ్. అవును.
కాబట్టి తప్పు ఎవరు చేశారో స్పష్టమైన విచారణ ఉండాలి.
అవును.
ఇందులో కావాల్సినటువంటిది మనం నాన్ పొలిటికల్ అయి ఉండాలి.
అదే. అవును.
నిజమైనటువంటి రూట్లో అది బాధ్యతాయుతంగా జరగాలి.
అవును. అవును.
ఇక్కడ మనం ఆ ఆ మనోభావాలను దృష్టిలో పెట్టుకుని అది తేలే వరకు కూడా ప్రజలకు సంబంధించి రెచ్చగొట్టకుండా చూసుకోవాలి.
అవును.
అందులో ఒకటి ఏదో జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తారా లేకపోతే ఏదనేది పక్కన పెట్టండి. పాయింట్ ఏంటంటే ఇంతకాలం వాడేశారా, ఇప్పుడు వచ్చిందా?
హ్మ్. హ్మ్. అదే కదా!
ఇది కుట్ర కల్తీనా? కల్తీ అయితే అసాధ్యం, ఇందాక మనం చెప్పుకున్నట్టు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రేట్లు ఇక్కడ కౌంట్ వెయ్యి రూపాయలు దాన్ని పెట్టి మూడు వందల యాభై రూపాయలకి అమ్మలేడు కదా.
అవును. అవును. అదే కదా! అవును.
ఖచ్చితంగా అది కుట్ర అయితే మాత్రమే సాధ్యం. కుట్ర అయితే ఇవాళ జరిగింది ఈ లారీలో, అన్ని లారీలు కుట్రపూరితమేనా?
అదే కదా! హ్మ్. హ్మ్.
అన్ని లారీలు ఇన్ని సంవత్సరాల నుంచి కుట్రపూరితంగా జరుగుతోందంటే తీసుకెళ్లి jagan జైల్లో పెట్టినా తప్పులే,
Yes. Right.
అది తేలాలి.
Right. Right. Right sir. మొత్తానికి ప్రాయశ్చిత్తం ఇప్పుడు ఒకలే కాదు అందరూ చేసుకోవాలి. కాకపోతే ప్రాయశ్చిత్త దీక్ష మొదలు పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. అదే నేపథ్యంలో jagan ప్రాయశ్చిత్తం ఏంటి అనేది ఇప్పుడు నిజంగా హిందువుల మనోభావాలు దేశవ్యాప్తంగా ఈ లడ్డూ తిన్న ప్రతి ఒక్క హిందూ మదిలో అయితే.